ముందుగా అందరికీ నమస్కారం. ఒక విద్యార్థి యొక్క గెలుపోటముల వెనుక ఖచ్చితంగా తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల కృషి ఎంతగానో ఉంటుంది. ఈ విషయాన్ని నేను ప్రస్తావించడానికి కారణం ఏమిటంటే, విద్యార్థులారా, మీ యొక్క గెలుపు వెనకాల మీ తల్లిదండ్రులు అలాగే మీ యొక్క ఉపాధ్యాయుల కృషి ఉందని కూడా మీరు మర్చిపోకండి. అలాగే డియర్ పేరెంట్స్ అండ్ టీచర్స్, మీ యొక్క విద్యార్థి లేదా మీ పిల్లల వెనుక ఫెయిల్యూర్ వెనుక మీరు ఖచ్చితంగా నిలబడండి. అప్పుడే మీ విద్యార్థులు ఏదైనా స్పోర్టివ్గా తీసుకొని మరలా ముందుకు అడుగేస్తారు. ఈ విషయాన్ని మీకు కూలంకషంగా అర్థమయ్యేలాగా ఒక చిన్న ఎగ్జాంపుల్ వివరిస్తాను, అందరూ జాగ్రత్తగా గ్రహించండి. మనము రెగ్యులర్గా కొన్ని రకాలటువంటి ఫ్రూట్స్ అంటే పండ్లు తింటుంటాము. ఈ పండ్లు చూసినట్లయితే ఎక్కడి నుంచి వస్తాయి? ఒక చెట్టు నుంచి కదా వచ్చేది. ఆ చెట్టుకి చాలా కొమ్మలు ఉంటాయి. అలా చాలా కొమ్మలకి చాలా పండ్లు అనేవి కాస్తుంటాయి. ఈ యొక్క పండ్లు కొమ్మల నుంచి కదా వచ్చేది అని చెప్పేసి రెగ్యులర్గా కొమ్మలకు నీళ్ళు పోస్తే కొమ్మ పండ్లను కాయిస్తుందా? ఆలోచించండి. ఇక్కడ మనము ప్రధానమైనటువంటి చెట్టును మర్చిపోయాం. చెట్టు కదా భూమిలో ఉన్నటువంటి వాటర్ని గ్రహించి మొక్క మొత్తానికి సరఫరా సరఫరా చేసేది. మనం అలాంటి చెట్టుని మర్చిపోతున్నాం. ఇక్కడ ప్రధానమైనటువంటి చెట్టు తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు, అది గుర్తుంచుకోండి డియర్ స్టూడెంట్స్. మన జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ గారు పిల్లలందరికీ ఉపయోగపడే ఒక మంచి వాక్యాన్ని చెప్పారు. ఆ వాక్యం ఏంటో తెలుసా? నీ తల్లిదండ్రులకు నీ ఉపాధ్యాయులకి ఎప్పుడైతే ఎదురు తిరుగుతావో అప్పుడే నీ పతనం అనేది ప్రారంభమవుతుంది అని చెప్పాడు. నిజానికి మీ యొక్క ఎదుగుదలకి ప్రధాన కారణం మీ తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల విషయం మీకు తెలియదా? ఎప్పుడు కూడా వీరు మిమ్మల్ని ఎగిరే గాలిపటంలాగా చూడాలని కోరుకుంటారు. ఆ ఎగిరే గాలిపటానికి ప్రధాన కారణం దారమే. వీరు కనపడకపోయినా ఆ దారంలాగా అంత అందని ఎత్తు స్థాయిలో హెచ్చు స్థాయిలో మిమ్మల్ని చూడాలని ఎప్పుడు ఆకాంక్షించే వాళ్ళే ఈ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు. డియర్ స్టూడెంట్స్, ఖచ్చితంగా మీ అభివృద్ధికి తల్లిదండ్రులు అలాగే ఉపాధ్యాయులు కూడా కారణమని మర్చిపోకండి. అలాగే డియర్ పేరెంట్స్ అండ్ టీచర్స్, మీ పిల్లలు కనుక వైఫల్యానికి గురయ్యారంటే ఖచ్చితంగా మీరు వెన్ను తట్టి ప్రోత్సహించేలాగా ఉండండి. కానీ డిస్కరేజ్ చేసేలాగా, నిరుత్సాహపరిచేలాంటి మాటలు కానీ ప్రవర్తన కానీ ఎప్పుడు మాట్లాడమాకండి. ఖచ్చితంగా వాళ్ళు సక్సెస్ అవుతారని నమ్మండి. మీరు కాకపోతే వారిని సక్సెస్ అవుతారు, నువ్వు సక్సెస్ సాధించగలవు అని వెన్ను తట్టి ప్రోత్సహించే వాళ్ళు ఎవరుంటారు చెప్పండి?